Kumbh Mela beauty Monalisa మరోసారి వార్తల్లో నిలిచింది. ప్రస్తుతం ఆమె తన cinema the diaries of Manipur చిత్రానికి గాను ట్రైనింగ్ తీసుకుంటున్నారు. కొన్ని రోజులుగా monalisa సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆమె గురించే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇటీవల ఆమె ఒక జ్యువెలరీ షోరూమ్ను ఇనాగ్రేట్ చేసేందుకు వెళ్లారు. అంతేకాకుండా ఫ్లైట్లో జర్నీ చేశారు. తన కుటుంబంతో కలిసి ఫైవ్ స్టార్ హోటల్లో కూడా భోజనం చేశారు. ఇదిలా ఉండగా ప్రస్తుతం monalisa తాజాగా తనను చూసేందుకు వచ్చిన తల్లిని సర్ప్రైజ్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. కుంభమేళా వైరల్ గర్ల్ కు ఇటీవల డైరెక్టర్ సనోజ్ మిశ్రా తన మూవీ the diaries of మణిపూరిలో heroine గా ఛాన్స్ ఇచ్చారు. దీనికి గాను ఆమెకు ఇరవై ఐదు లక్షల పారితోషికం ఇస్తున్నట్లు వార్తలు వచ్చాయి. అదే విధంగా పలు సంస్థలు తమ ప్రోడక్ట్ కు అంబాసిడర్ గా ఉండాలని ఆమెతో ఒప్పందం కూడా కుదుర్చుకున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మోనాలిసాను చూసేందుకు ఆమె తల్లి వచ్చారు. దీంతో monalisa తన తల్లిని ఊహించని విధంగా సర్ప్రైజ్ చేసింది. ఆమెకు తన మొదటి పారితోషికం నుంచి గోల్డ్ చైన్ కొని తన తల్లికి గిఫ్ట్ గా ఇచ్చి మురిసిపోయింది. అంతేకాకుండా తన చేతులతో గోల్డ్ చైన్ తన తల్లి మెడలో వేసింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు కుంభమేళా బ్యూటీపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇంకోవైపు మోనాలిసాకు నేపాల్లో జరిగే శివరాత్రి ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా ఆహ్వానం వచ్చిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో monalisa ట్రెండింగ్ గా మారారు. అయితే ఇటీవల కుంభమేళా బ్యూటీ monalisa డైరెక్టర్ సనోజ్ మిశ్రా వల్లో పడ్డారని, ఆమెను అతగాడు మోసం చేస్తాడని ఒక ప్రొడ్యూసర్ వివాదాస్పదంగా మాట్లాడాడు. దీనిపై monalisa మాట్లాడుతూ తనను సనోజ్ మిశ్రా కూతుర్లా చూసుకుంటాడని క్లారిటీ ఇచ్చింది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.